Welcome to R L thirteen news. కేంద్ర మంత్రి పర్యటనకై భాజపా విస్తృత ఏర్పాట్లు. రూట్ మ్యాప్ ను పరిశీలించిన జిల్లా అధ్యక్షుడు పరశురామరాజు కేఎన్ఆర్. విశాఖ స్టీల్ ప్లాంటుకు భారీగా ప్యాకేజీని ప్రకటించిన తర్వాత విశాఖ నగరానికి వస్తున్న కేంద్ర మంత్రి కుమారస్వామికి ఘనంగా స్వాగతం పలికేందుకు భాజపా ఏర్పాట్లు చేస్తుంది. ఈ మేరకు గాజువాక నియోజకవర్గ కన్వీనర్ కర్నంరెడ్డి నరసింహరావు ఆధ్వర్యంలో పార్టీ నాయకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. అనంతరం పాతగాజువాక కూడలిలో జిల్లా అధ్యక్షుడు ఎంఎంఎన్ పరశురామరాజుతో కలిసి కేఎన్ఆర్ రూట్ మ్యాప్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో వాజ్పేయి ప్రధానిగా ఉన్నప్పుడు ఉక్కును ఆదుకున్నారని, నేడు మోదీ నాయకత్వంలో ఉక్కును కష్టాల నుంచి గట్టెక్కించారని తెలిపారు. ప్రభుత్వాలు సహకారం అందిస్తున్నప్పటికీ ప్లాంట్లో పనిచేస్తున్న కార్మికుల్లో కూడా చైతన్యం రావాలని, ఉక్కును లాభాల బాటలో నడిపించేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. పరిశ్రమలు కాపాడటం, ఉపాధి అవకాశాలు కల్పించడం అనేది ఎన్డీఏ పాలసీ అని పేర్కొన్నారు. విశాఖ విమానాశ్రయానికి చేరుకునే మంత్రి ఓపెన్ టాప్ వాహనంలో ర్యాలీగా బయలుదేరి స్టీల్ ప్లాంట్లోకి వెళ్తారని తెలిపారు. మధ్యలో షీలానగర్ కూడలి, పాతగాజువాక జంక్షన్లో కాసేపు ఆగి కూటమి శ్రేణుల నుంచి స్వాగతాన్ని అందుకోనున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో నాయకులు జీసీ నాయుడు, సుబ్రహ్మణ్యం, శశిధరన్ పిల్లై, గుంటూరు శంకర్రావు, బాటా శ్రీనివాస్, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు విశాఖ ఉక్కు కర్మాగారానికి పునరుద్ధరణ ప్యాకేజీ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు కేటాయించారు. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ప్రకటన జరిగిన తర్వాత మొదటిసారిగా కేంద్ర ఉక్కు శాఖ మంత్రి వారు శ్రీ కుమారస్వామి గారు, అదేవిధంగా సహాయ మంత్రి వారు శ్రీ శ్రీనివాస్ వర్మ గారు మొట్టమొదటిసారిగా రేపు ఉదయం ముప్పై తేదీ ఉదయం ఎనిమిది గంటలకి విశాఖ విమానాశ్రయానికి వస్తున్నారు. ఈ యొక్క విమానాశ్రయానికి వస్తున్నట్టు ఆయన వారిద్దరికీ కూడా ఘనస్వాగతం పలకాలని మా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామరాజు గారి ఆధ్వర్యంలో ఈ రోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గాజువాక అసెంబ్లీ నియోజకవర్గంలో మొత్తం ఇరవై వార్డుల నుంచి కూడా నాయకులు, కార్యకర్తలు ఒక వెయ్యి మంది బైకుల మీద, ఒక వంద కార్లతో ఎయిర్పోర్ట్ నుంచి స్టీల్ ప్లాంట్ వరకు భారీ ర్యాలీ, గజమాల, తీన్మార్, డీజే అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా
నమస్కారం. రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకి కేఎన్ఆర్ గారు చెప్పినట్టు, నాకు గుర్తు పోలేదు, కేఎన్ఆర్ గారు చెప్పినట్టు మార్నింగ్ ఎనిమిదిన్నరకి మనకి కుమారస్వామి గారు, మన కేంద్ర మంత్రులు కుమారస్వామి గారు, అలాగే శ్రీనివాస వర్మ గారు ఇద్దరు కూడా మనకి విచ్చేయడం జరుగుతుంది. విశాఖ హక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదంతో స్టార్ట్ చేసిన మనందరికీ అది విశాఖపట్నానికి జీవనాడి. అటువంటి విశాఖపట్నం కష్టాల్లో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, అలాగే ఇక్కడ ఉన్న రాష్ట్ర సభ్యులందరూ కూడా మన అలాగే కూటమి నాయకులు అందరూ కూడా కష్టపడి దీన్ని తీసుకురావడం జరిగింది. ఈ ప్యాకేజ్ ఏదైతే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇచ్చారో దాంతో విశాఖ ఉక్కు మరి పురో- పురోగతి రావాలని కోరుకున్నాం. ముఖ్యంగా నేను ఎంప్లాయీస్ తెలియజేసేది ఏంటంటే, కష్టంలో ఉన్న ప్లాంట్ కి ఎవరో ఏ రకమైన సాయం లేదన్న టైంలోనే పదకొండు వేల ఆరు వందల నలభై కోట్లు ఇవ్వటం మనకి నరేంద్ర మోడీ గారు ప్రకటించాం. అలాగే నిర్మలా సీతారామన్ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విశాఖ ఎంప్లాయీస్ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, చాలా మంది సభ్యులు దాంట్లో పనిచేయడం మానేసి ఆ ఆ వ్యాపారాల రీత్యా అలాగే ఉద్యమాల రీత్యా బయట తిరగటం తప్ప ఫుల్ ఫ్లెడ్జ్ ఎవరు పనిచేయట్లేదు. ఎందుకంటే విశాఖపట్నంలో నేను ఇరవై సంవత్సరాలు ఉన్నాను. ఇది విశాఖ ప్రజలందరూ తెలుసు. మీరందరూ కష్టపడి దాని ప్రొడక్షన్ ఫుల్ ఫ్లెడ్జ్ తెస్తే విశాఖపట్నం పురోభివృద్ధి చెందుతుంది. ప్రజా.